హలో అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఇప్పుడే ధర్మస్థలి రీచ్ అయ్యాము. మంజునాథ స్వామి ఇక్కడే వెలిసాడంట. ఇక్కడ చాలా మహిమగల చరిత్ర ఉంది. అదంతా ముందు ముందు వీడియోలో చెప్తాము. ఇప్పుడైతే మేము రూమ్ తీసుకోవడానికి వెళ్తున్నాము. ఈ రోజు ఇక్కడ స్టే చేసి రేపు పొద్దున్నే గుడికి వెళ్తాము. ఆ గుడి మొత్తం మీకు చూపిస్తా. అక్కడ ఉన్న మహిమలు, అక్కడ ఉన్న చరిత్ర మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వీడియో లాస్ట్ వరకు కంటిన్యూ చూడండి. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇక్కడ రూమ్లు కూడా చాలా బడ్జెట్ లో ఉంటాయి. ఒక రూమ్ యాభై రూపాయలు కానీ వంద రూపాయలు కానీ ఉంటుంది అంతే. కాకపోతే ఆధార్ కార్డు ఉండాలి. ఒక రూమ్ లో ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉండొచ్చు. ఇప్పుడైతే రూమ్ తీసుకోవడానికి వెళ్తున్నాము, చూపిస్తా పోదండి. రూమ్ల దగ్గరికి అయితే వచ్చేసాము. లోపలికి వెళ్ళి ఎంతనో మొత్తం కనుక్కొని లోపలికి వెళ్ళి చూపిస్తాం రూమ్ కూడా ఎలా ఉన్నాయో. ఇప్పుడే రూమ్ తీసుకున్నామండి. ఈ కీ ఇచ్చాడు, వంద రూపాయలు తీసుకున్నారు అంతే. ఇదే మా రూమ్. ఇగో బెడ్లు ఇచ్చారు, దిండి ఇచ్చారు, చేపలు ఇచ్చారు, రెండు మంచాలు ఇచ్చారు. మంచాలంటే మొత్తం బండలతోనే చేశారు, రాళ్ళతోనే చేసిన మంచాలు. ఇంకా బెడ్లు బాగున్నాయి, బెడ్లు బాగున్నాయి, దిండ్లు బాగున్నాయి. ఒక చాప కూడా ఇచ్చారు, ఎవరైనా ఎక్స్ట్రా మనిషి ఉంటే కింద పడుకోవడానికి చాప ఉంది. మంచిగా అద్దం ఉంది. బాత్రూమ్లు మొత్తం బయట ఉంటాయి, అటువైపు అనుకుంటా బాత్రూమ్స్. ఇప్పుడు టైం తొమ్మిది అవుతుంది. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి అన్నదానం దగ్గరికి వెళ్తున్నాము. మీరు చెప్తే నమ్మరు కానీ ఇక్కడ ప్రత్యేకమైన అన్నదానం ఉంటుందన్న. అందరి అన్ని చోట్ల లాగా ప్లేట్లలోనూ ఆకులలోనూ పెట్టరు, ఇక్కడ మొత్తం బండల మీద పెట్టేస్తారు. ఇది ఫస్ట్ టైం వినే వాళ్ళైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నేనే ఆశ్చర్యపోయినా, నేను కూడా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నా. మీకు కూడా మొత్తం అక్కడ వాతావరణం ఏందో మొత్తం చూపిస్తారండి.
ఒక చిన్న డిసప్పాయింట్ అండి. భోజనం బండల మీద పెడతారనగానే నేను కూడా ఆశగా చూడడానికి వెళ్ళినాను. కానీ అది లాస్ట్ ఇయర్లోనే ఆపేశారంట. లాస్ట్ ఇయర్ నుంచి నార్మల్గానే ఇస్త్రాకులు వేసి అందులో పెడుతున్నారు. సరే, ప్రసాదం ఎలా తింటే ఏముంది, ప్రసాదం ప్రసాదమే కదా. కానీ భోజనాలు మాత్రం చాలా బాగున్నాయండి.
ఇది చూసి మీరు అందరు ఇల్లు అనుకుంటున్నారు కదా, మీరు అనుకునేది నిజమే. ఇది మొదట్లో ఇల్లే, కానీ మంజునాథ స్వామి ఇక్కడికి వచ్చి వెలిసిన తర్వాత ఇది గుడి అయింది. దీని గురించి చరిత్ర చెప్పాలని చాలా ఉంది, అది రేపు వీడియోలో కంటిన్యూ చేస్తాను. హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడే మంజునాథ స్వామి దర్శనానికి అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ మాక్సిమం పంచ కట్టుకొని వెళ్ళాలంటారు, కానీ పంచ కట్టుకోకుండా కూడా కొందరు వెళ్తున్నారు. నేనైతే పంచ కట్టుకొని వెళ్తున్నాను. ఇంకా T shirt, jeans pant, night pant, shorts అలాంటివి ఏం అలౌ లేదండి. వెళ్తే పంచ కట్టుకొని వెళ్ళాలి, లేకపోతే నార్మల్ ప్యాంట్లో వెళ్ళాలి. ఇంకా ఇక్కడ పద్ధతి ఏంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత షర్ట్ తీసేయాలండి. దర్శనం దగ్గర మాత్రం షర్ట్ తీసేయాలి, ఇది ఇక్కడ ఆచారము. ఇంకా బయటకు వచ్చిన తర్వాత కావాలంటే వేసుకోవచ్చు. ఇంకా లోపలికి మాక్సిమం మొబైల్ అలో ఉండదు, బయట నుంచి మొత్తం చూపిస్తాను. ఇంకా వెళ్తూ వెళ్తూ దీని చరిత్ర కానీ మహిమలు కానీ మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, వచ్చేయండి.
ధర్మస్థల ఎనిమిది సంవత్సరాల చరిత్ర కలిగిన పుణ్యక్షేత్రం. దీనికి పూర్వనామం కుడుమ. ఈ దేవాలయ వ్యవస్థాపకులు జైనబండ్ కుటుంబానికి చెందిన బిర్మన్న పేర్గాడే మరియు అమ్ము బల్లాల్తి. వీరు తమ ఇంటిని ధర్మదేవతల పూజ కోసం అంకితం చేశారు. తరువాత అన్నప్ప స్వామి శివలింగాన్ని తెచ్చి ప్రతిష్ఠించారు. పదహారవ శతాబ్దంలో శ్రీ వాదిరాజు స్వామి ఈ ప్రాంతానికి ధర్మస్థల అని పేరు పెట్టారు. ఇది మత సామరస్యానికి ప్రతీక. ఆలయాన్ని జైన హెగ్గడెలు నిర్వహిస్తారు, కానీ పూజలు బ్రాహ్మణులు చేస్తారు. ధర్మస్థల అన్నదానం మరియు ధర్మ పరిపాలనకు అత్యంత ప్రసిద్ధి చెందింది.
ఇప్పుడే దర్శనం అయిపోయిందండి. గుడి నుంచి బయటకు వచ్చాం. దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు రూమ్కి వెళ్ళి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని తర్వాత మ్యూజియంకి వెళ్తామండి. ఆ మ్యూజియంలో ఫోన్ అలా ఉంటే లోపల మొత్తం చూపిస్తా. ఆ మ్యూజియంలో మొత్తం కార్లు ఉంటాయి, పాతకాలంలో కార్లు, అవన్నీ చూపిస్తా. ఇప్పుడే చెక్అవుట్ అయ్యామండి. పాపం మా వాడు ధర్మస్థలిలో అందరు ధర్మంగా ఉంటారు, అందరూ మంచోళ్ళు మంచోళ్ళు అన్నాడు, కానీ పాపం వాడివే కొత్త బట్టలు ఉతుక్కొని ఆరేసి బయటికి వెళ్ళొచ్చి వచ్చాము, ఎవరో లేపేశారు రెండు జతలు. అందుకే మీరు కూడా ఎవరైనా ఇలాంటి ప్లేస్లకు వెళ్తే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడైతే మేము మ్యూజియం వెళ్తున్నాము. మ్యూజియంలో మొత్తం పాతకాలం కార్లు ఉంటాయంట, అవన్నీ చూపిస్తాం మీకు.